ఓకే అమ్మా, మరి మీ అమ్మాయి bigg boss హౌస్ లో వెళ్ళి ఆట ఆడిస్తుందంటారా?
మా పాప మంచి స్ట్రాంగ్, అది మాత్రం నేను చెప్తా, చాలా స్ట్రాంగ్ ఉంది.
చాలా స్ట్రాంగ్ కంటెంట్. అమ్మో, నాకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అందరికి నా మీద.
బాగా స్మార్ట్ కూడా ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, చాలా ఫేస్ చేసిందండి అది. కాబట్టి ఆమె మంచిగా గేమ్ ఆడుతుంది, మంచిగా ఉంటది అని నా నమ్మకం ఉంది నాకు.
ఇప్పుడు మీరు తనతోనే కలిసి ఉంటారా? ఉంటారా?
అప్పుడు అందరూ కలిసి ఉంటాము.
అందరూ కలిసే ఉంటారు. మరి సింగిల్ గా వచ్చినప్పుడు మరి మీరెందుకు రాలేదు సీత గారు వెనకాల ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు?
ఇక్కడ నేను షిఫ్ట్ అయినప్పుడు
షిఫ్ట్ అయినప్పుడు ఆమెకి నేను రామంతపూర్ లో ఉన్నాను, దూరదర్శన్ జాబ్ కాబట్టి నాకు ఆమెకు దూరం అవుతుంది ట్రావెలింగ్ చేయాలంటే.
మా డాడీ అప్పుడు దూరం
అప్పుడు ఇక్కడ వచ్చేసినారు అంతే, ఏం రీజన్ ఏం లేదు.
తర్వాత మా అక్క కెనడాకి వెళ్ళిపోయింది. మా డాడీ కూడా వచ్చేయడానికి కంఫర్టబుల్ మణిపూర్ షిఫ్ట్ అయిపోయింది.
నిజంగానే ఇప్పుడు సీత గారి డౌట్ క్లియర్ చేయడానికి మీ ముగ్గురులో ఎవరంటే ఇష్టం? వీళ్ళ ముగ్గురులో
సుప్రియ అంటే ఇష్టం.
అలాగే ఏం లేదు నాన్న.
ముగ్గురు.
ఒక క్వశ్చన్ అడుగుతానా నేను?
ఆ రెండు కళ్ళు ఇవన్నీ
అవి వద్దు, అవి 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 వద్దు, అవి అడగను నేను. ఒకటి పిల్లలు ఇష్టమా లేదా పిల్లలకి తల్లికి?
స్లైట్లీ సుప్రియ అంటే ఇష్టం.
సుప్రియ అంటే పెద్ద అమ్మాయా?
మధ్యలో మిడిల్ మిడిల్
మధ్య మిడిల్ మిడిల్
మిడిల్ అమ్మాయి ఇష్టం. ఓకే,
అదే మా ఫీలింగ్. అమ్మ అనుకో అట్లా ఒప్పుకోదు, కానీ కరెక్టే.
అలాగే ఏం లేదు నాన్న.
కానీ నేను మా పెద్ద అనుకుంటాను తెలుసా ఫోన్ లో, సుప్రియ అంటే ఇష్టం.
కానీ టాప్ బాగుండదు.
వాళ్ళకి అలా కనిపిస్తుంది, ఆమెకు అలా కనిపిస్తుంది, పెద్ద పాప.
సుప్రియకి ఏమి ఇష్టం బాగా ఫుడ్ లో?
ఫుడ్ లో అన్ని ఇష్టము, బెండకాయ అంటే చాలా ఇష్టము.
సుప్రియకి అన్ని ఇష్టం, అవే తింటా ఇంట్లో, అవే వండుతారు.
సుప్రియ అంటున్నాను, సారీ. సీత గారికి ఏమి ఇష్టం ఫుడ్ లో?
సీత గారికి వంకాయ, నూనె వంకాయ చేసి గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కొంచెం అలవాటు మానేసి వద్దమ్మా, నాకు టీచింగ్ ప్రాబ్లం అవుతుంది, ఇవి అవి అన్ని తినట్లేదు, కానీ చాలా ఇష్టం.
నాకు అలా ఏం లేదు, నాకేం క్రేవింగ్స్ ఏమి లేవు.
కానీ పులగం పచ్చడి అంటే చాలా ఇష్టం.
పులగం పచ్చడి.
రాయలసీమ పులగం, మా
రాయలసీమ
ఓహో,
రాయలసీమ కదా, సో పులగం పచ్చడి అక్కడ.
రాయలసీమ పులగం పచ్చడి అంటే బాగా ఇష్టం.
ఉగ్గాని కూడా ఇష్టం నాకు, ఉగ్గాని బజ్జి.
కానీ బజ్జీ, రాయలసీమ ఫుడ్ అంటే చాలా ఇష్టం అన్ని.
ఇవన్నీ చాలా ఇష్టం.
మా నానమ్మ బాగా వండేవాళ్ళు, నాటు పొడి, రాగి సంకటి, సో అవన్నీ నాకు అక్కడ నుంచి నాకు ఇష్టం. జొన్న రొట్టె అవి అక్కడ ఊరికే
ఇవన్నీ తింటారు. రాయలసీమకు సంబంధించిన ఫుడ్ అంతా ఇష్టం.
ఇష్టం ఉంది.
నాకు ఇష్టం.
ఓకే అమ్మా, మరి పెళ్ళి ఎప్పుడు చేస్తారు?
పెళ్ళి అయిపోయింది. ఫస్ట్ bigg boss గెలుచుకుని కప్ తీసుకుని రావాలా, తర్వాత bigg boss.
వాళ్ళ ఏ ఫోర్స్ లేదు మా ఇంట్లో, అదొకటి.
అది ఒకటే వాళ్ళ ఇష్టం నాన్న, వాళ్ళు ఎప్పుడంటే
మా పెద్ద అక్కకైనా ఎప్పుడు ఫోర్స్ లేదు.
సూపర్. మీ బంధువుల నుంచి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారా?
అందరూ అన్నారు, అందరు
ఉంటాది. అది అంటారు ఫ్రెండ్స్ క్లోజ్ గా ఉంటారు కానీ చుట్టాలు క్లోజ్ గా ఉంటారు, అది మాత్రం ఉంది నాన్న.
ఎస్.
అంటే ఆఫ్టర్ బేబీ తిట్టిన వాళ్ళు కాల్ చేసి పొగిడారు. సో అప్పుడు చాలా ఎమోషనల్ అయింది. కానీ it's okay, అసలు ఎవరి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేద్దాం అది ఒకటి నేను నేర్చుకున్నాను లైఫ్ లో. వాళ్ళు ఇంకా నేర్చుకునే టైం పడుతుంది వాళ్ళకి.
ఇప్పుడైతే మరి మీ అమ్మాయి bigg boss హౌస్ లోకి వెళ్ళి స్టేజ్ మీద చూస్తారు అన్న వాళ్ళందరూ కూడా
కొంతమందికి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, కొంతమందికి అబ్బా వెళ్ళినారు అలా కూడా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. అబ్బా ఇవ ఎంతవరకు వెళ్ళిపోయిందా అలా కూడా ఉండే వాళ్ళు ఉన్నారు, చెప్పే వాళ్ళు ఉంటారు, అంతా ఉంటారు కదా అన్న.
ఉన్నారు. మరి
నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది.
పాజిటివ్ ఉంటది.
మనం దాన్ని అంతా తట్టుకోకూడదు.
కానీ మీరు అర్థం చేసుకున్నారు చూడండి, అది సూపర్ అనే చెప్పాలి.
అది
ఓకే అమ్మా, మరి మీకు కాబోయే అల్లుడు ఎలా ఉంటే బాగుంటుందో చెప్పండి.
ఆమెకి నచ్చినట్టు ఉంటే చాలమ్మా. ఆమెకి మంచి హైట్ అబ్బాయి కావాలంట.
అలా ఏం లేదు.
ప్రభాస్ గారి లాగా ఇప్పుడు హైట్ అబ్బాయి అంటే ఎక్కడి నుంచి తేవాలి మనం?
అంటే అదే దొరుకుతారులేమ్మా, దేవుడు రాసేసి ఉంటాడు ఎప్పుడో వెళ్ళేద్దాం.
అవునా? మరి పెళ్లికి పిలుస్తారుగా.
పిలుస్తా, ఎందుకు పిలిచిందన్నా అందరినీ పిలుస్తా,
ఇదిగో చూడు, నేను వీడియో షేర్ చేసుకొని ఉంచుకున్నాను ఒకవేళ. ఓకే అమ్మా,
అందరినీ పిలుస్తా.
ఓకే అమ్మా. మరి చూడ్డానికి అయితే నవ్వుతూ ఉంటారు, మేమైతే అలా మీరందరూ హ్యాపీ అని అనుకుంటాం. బట్ సీత గారు అందరిలాగే కష్టాలు పడ్డారా ఇండస్ట్రీ గురించి?
చాలా కష్టపడింది నాన్న.
చాలా
ఒక ఎపిసోడ్ చేసింది హారిక వెంట, ఒక ఎపిసోడ్ అత్త కోడల మధ్య చేసింది. అప్పుడు కూడా బాగుంది, చూసిన మంచిగా ఉంది. తర్వాత ఆమెకి ఎందుకు యాక్టింగ్ పైన అంత ఇంట్రెస్ట్ వచ్చింది అది నాకు కూడా తెలియదు.
చెప్పలేదు.
చిన్నప్పటి నుంచి ఉంది కానీ మాకు ఇప్పుడు చెప్పలేదు. హైదరాబాద్ వచ్చే రీజన్ అది ఏం లేదు, చదివేదానికి వచ్చింది. ఇక్కడ చదువుకోవాలా, కాలేజ్ ఇక్కడ బాగుంటారు తెలియదు, అవి తెలియదు.
మీకు తెలుసమ్మా అసలు
పాప యాక్టింగ్ అంటే ఇష్టం అంటే నాకు కొంచెం కూడా తెలియదు.
హైదరాబాద్ వచ్చి షూటింగ్ చేస్తున్నాను తెలీదు.
హైదరాబాద్ నేను కూడా ఉన్నాను, కానీ తర్వాత తెలిసింది షూటింగ్ అంటే ఈమెకి ఎంత ఇష్టం ఉంది అని.
ఓకే,
అంత నాకు అప్పటికి అంత తెలియదు, కానీ షూటింగ్ అంటే అంత ఇష్టము. వాళ్ళ డాడీకి ఉంది మూవీలో ఛాన్స్ రావాలా ఇది అది అని చాలా ఉంది.
యాక్చువల్లీ మా డాడీకి ప్యాషన్ ఉంది. సో అది మా డాడీకి చాలా ట్రై చేసి దొరకలేదు. అది I think I got it in genes అని నా ఫీలింగ్. కాకపోతే నాకు కెమెరా ముందు ఉండడం ఇష్టం, ఉండడం ఇష్టం.
నేను కొన్ని ఇంటర్వ్యూస్ లో చూసాను, ఆమె తినడానికి కూడా చాలా ఇబ్బంది పడింది కదా.
అప్పుడు కరోనా టైంలో షూటింగ్ లేదు, మేము రామంతపూర్లో ఉన్నాం.
అప్పుడు మీరు ఎక్కడున్నారు? అక్కడున్నారు.
చెప్పలేదు నేను వాళ్ళు.
వాళ్ళు ఇది చెప్పలేదు మా బాబా నాకు,
చెప్పలే
నాకు బయటకు వచ్చాను కదా, చెప్పొద్దని చెప్ప.
చెప్పండి అంతే. నా అమ్మ నేను వెళ్తాను, నేను అక్కడ ఉంటాను అని
అంటే
నేను నిలబెట్టుకోలేదు, ఫెయిల్ అయిపోయాను, ఎలా చెప్పాలని చెప్పలేదు.
నేను నిలబెట్టుకుని చెప్పలేదు అంతే. తర్వాత నాకు తెలిసింది నాన్న, మెల్లిగా తెలిసింది తెలుసు.
తర్వాత మణికొండకు
ఇక్కడ వచ్చినాక అప్పుడు చెప్పింది నాకు.
మణికొండ
నా ఫ్రెండ్స్ వాళ్ళు చాలా హెల్ప్ చేసినారు. కరోనా టైంలో నాకు జాబ్ లేదమ్మా, మళ్ళీ నాకు షూటింగ్ లేదు, ఎంత ఇబ్బంది పడినానంటే అప్పుడు నాకు చాలా చెప్పలేదు కాదు.
మీరేమైనా డబ్బులు పంపించేవారా తనకి?
నాకు చెప్తూ ఉంటే నేను తప్పకుండా ఏదో ఒకటి హెల్ప్ నేను చేసేదాన్ని కాదు.
ఓకే
నా ఆమెకేం ఫీల్ అయ్యేది అంటే నేను అమ్మకి ఎలా చెప్పాలి, నేనే కాదు వచ్చేసినాను,
ఓకే, ఎలాగైనా
ఎలాగైనా నేను నాది నిలబడాలి ఆ ఉద్దేశం పెట్టుకుని నాకు అడగనే అడగలేదు.
నా కాలు మీద నేను నిలబడాలి, అది.
వచ్చేది ఎప్పుడన్నా వచ్చి సండే సాటర్డే వచ్చేది, కూర్చున్నప్పుడు అడిగాను ఏం తింటావమ్మా ఏం చేయాలని, అప్పటికి తినేది ఉండేది. కానీ ఆమెకు ఒక ఫీలింగ్ నాకు చెప్పాలని రాలేదు ఎందుకో, అమ్మ నాకు ఇవి లేదు, నేను ఫుడ్కి చాలా ఇబ్బంది పడుతున్నాను, కానీ ఏం చెప్పలేదు నాన్న, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ తర్వాత నాకు ఫ్రెండ్స్ తో తెలిసింది ఈ విషయం, ఒక రోజు అన్నం కూడా తినలేదని నాకు తెలియదే తెలియదు ఈ విషయం నిజంగా. అంత ఆయనకి అంతా మేము అంటే పింఛన్ వస్తుంది అంకుల్కి, అంటే ఏం లేదు మా హస్బెండ్ కి తిండి కూడా పెట్టలేని పిల్లలకి అలా లేదని పరిస్థితి. కానీ నాకు చెప్తూ ఉంటే బాగుండు, వేరే వాళ్ళు చెప్పడం అంటే అది చాలా బాధ అనిపించింది. అది చెప్పలేదు నాకు ఒకసారి.
బట్ ఓవరాల్ గా మరి ఈ రోజు
మమ్మీ సీరియల్ ఎపిసోడ్ అయిపోతే
లేదు మేడం,
Strong, mummy.
మనం Strong.
Industry struggles అవి అంతే, అందరికీ ఉంటాయి. జస్ట్ నాకు చెప్పే అవకాశం దొరికింది అంతే, చాలా మందికి దొరకదు అవకాశం కూడా.
ఎస్.
అంతేగాని
It's okay, we're eating food, living in a good house.
దేవుడు ఇంతవరకు తీసుకొచ్చిన చాలా thanks దేవుడికి. ఆమె ఇంతవరకు వచ్చింది, నేను దేవుడికి ఎప్పుడు కూడా thanks చెప్పుకుంటా ఉంటాను.
సో కొంతమంది అంటా ఉంటారు కదమ్మా, మీ అమ్మాయి ఎలా చేసింది ఎలా చేసింది అని. మరి ఇప్పుడు ఈ రోజు ఒక బిగ్ ఆఫర్ వచ్చింది, వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు ఒక్క మాటలో మీ నుంచి?
ఏం చెప్పను,
స్వీట్ వార్నింగ్ కానీ ఏదైనా.
అప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే మీ సీత మీ పాప ఇలాగ అలాగ అనేవాళ్ళు. ఇప్పుడు అలాగనరు, ఇప్పుడు అంటారు bigg boss లో మీ అమ్మాయి ఉన్నాయా అని చెప్తారు, అంతేగాని మా అమ్మాయి అంటారు అంతే.
అమ్మాయి మా అమ్మాయి అంటారు. ఎస్.
ఒకటే
సో చూసారు కదా. ఓకే అమ్మా, మరి ఫైనల్ గా మీ సీతని ఇంత ప్రేమించే అభిమానులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు?
అందరికీ సపోర్ట్ చేయండి అంతే.
సపోర్ట్ చేయమని చెప్తే మమ్మీ అంతే.
అందరికీ నేను thank you. అందరు మా పాపకి సపోర్ట్ చేయండి, అదే నేను కోరుకుంటున్నాను. అందరూ ఓటు వేయండి అందరూ.
ఓకే ఓకే మంచి.
Thank you.
Thank you, thank you, thank you so much.
Thank you.
Sita గారు, మరి మీ అమ్మగారికి గిఫ్ట్ ఏమిస్తున్నారు bigg boss నుంచి వచ్చాక?
చెప్పా కదా మీకు ఇల్లు కొనిపించిస్తా
అది చెప్పారా?
అది ఒక్కటే ఉందండి మా, అది ఒక్కటే ఆశ ఉంది
చెప్పారా?
మీ కళ ఏంటి అసలు?
నాకు. నా కళ ఒకటే నా సొంత ఇల్లు.
ఆ ఇల్లు
నేను దేవుడి దగ్గర వెళ్ళే వరకు మా ఇంట్లోనూ మన దగ్గర ఏం లేవు ఇప్పుడు, మాకు ఎంత కోట్లు లేవు, ఏం లేదు.
కోట్లు
మాకు ఏదో వస్తుంది, జాబ్ చేస్తుంది, నైట్ అంతా జాబ్ చేసి మార్నింగ్ షూటింగ్కి వెళ్ళా చాలా కష్టపడుతుంది. అది ఒకటే ఇల్లు లేదు. నేను ఒకటే నా కోరిక, నేను చనిపోయినప్పుడు నా ఇంట్లో చనిపోవాలి అంతే. ఆ కోరిక ఒకటే ఉంది నాకు అంతే.
లేదమ్మా, ఉండదు.
చెప్పారా? సీరియల్ ఎపిసోడ్ అవుతుంది.
నాకు ఓన్ హౌస్ కళ ఉంది. అంకుల్ ఎప్పుడు ఓన్ హౌస్ తీసుకోలేదు, ఒక్కటే ఒక కళ
బట్ మీ అమ్మాయి ఆ కళ నెరవేర్చే పనిలోనే ఉంది, అది నెరవేరుస్తూ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఉంది. ఆమెకు అది
I hope దేవుడు మీకు ఇంతవరకు ఇచ్చాడు అంటే ఆ కొంచెం ముందుకు
అదే
ఓకే ఓకే, Strong.
వెళ్ళిచ్చాడు. Yes, okay బాబాది, మరి చూసారు కదా ఈ రోజు సీత గారు అలాగే పద్మావతి అమ్మగారితో అలా జరిగింది. సో మొత్తానికి అయితే వాళ్ళు ఎమోషనల్, అమ్మ ఎమోషనల్ అయింది, మేమిద్దరం ఎమోషనల్ అలాగా.
కొంచెం ఎమోషనల్ ప్లీజ్.
So all the best madam.
ఎంత ప్రిపేర్ చేశాను తెలుసా, ఏడవద్దు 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 అని.
నాకే మామూలుగా మాట్లాడిందో నాకే వచ్చింది మేడం. మేడం మీరు తప్పకుండా ఎలాగైనా సరే కప్పు తీసుకొని రావాలి, మీ
సారీ.
అది ఒకటే ఉంది, కప్ తీస్తారు.
అమ్మగారికి ఇల్లు ఇవ్వాలి.
యా.
ఓకే బాబాది, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ కాకినాడ పిల్ల.